చందమామ కేఫ్ అండి, ఎర్రముక్కపల్లి సర్కిల్లో. నా పేరు స్వాతి. మా కేఫ్లో అన్ని రీజనబుల్ రేట్ ఉన్నాయి.
ఏమేమి ఐటమ్స్ ఉంటాయి?
Items coffee, tea and. నా పేరు స్వాతి. మేము చందమామ కేఫ్ పెట్టాము ఎర్రముక్కపల్లి సర్కిల్. మా దగ్గర వచ్చి అన్ని రీజనబుల్ రేట్సే ఉన్నాయి. And coffee, tea, sandwich, burger, milk shake, ice creams ఉన్నాయి.
సరే.
సూప్స్.
నా పేరు విశ్వవర్ధన్ రెడ్డి. హాయ్, నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి. రీసెంట్లీ మేము ఎర్రముక్కపల్లి సర్కిల్లో చందమామ కెఫే ఓపెన్ చేసాము. మా దగ్గర mojitos, milk shakes, pizza, burgers, sandwiches అన్నీ చాలా రీజనబుల్ ప్రైసెస్లో అవైలబుల్లో ఉన్నాయి. At maximum will go with only ₹59 at the maximum price. దాంతో కూడా మంచి క్వాలిటీ ఇచ్చి అందరినీ సాటిస్ఫై చేసి పంపిస్తాం అనుకుంటున్నాము. సో ఒకసారి విజిట్ చేయండి, జస్ట్ లైక్ చేసి షేర్ చేయండి, సో మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. మనము దీనికోసమని ఒక వన్ మంత్గా రీసెర్చ్ చేసామండి, ఎక్కడ ఏ క్వాలిటీ ప్రొడక్ట్ దొరుకుద్ది అని చెప్పేసి. అట్ the reasonable ప్రైసెస్లో ప్రొవైడ్ చేయాలని మా థాట్ని సో మేము ఇలాగా తీసుకొని వచ్చాము. Yes, that's the difference. Juices కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఫ్రూట్ జ్యూసెస్, చాట్ సెంటర్ కూడా ఉంటుంది, చాట్ సెంటర్ కూడా ఉంటుంది.